గంభీరావుపేట మండల కేంద్రంలో ప్రభుత్వం నిర్మించిన పబ్లిక్ టాయిలెట్స్ సరైన నిర్వహణ లేకపోవడంతో తీవ్ర దుర్గంధం వెదజల్లుతూ ప్రయాణికులకు, స్థానికులకు ఇబ్బందులు కలగజేస్తున్నాయి. దీనిపై మాజీ సర్పంచ్ నారాయణ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఉపాధి హామీ నిధుల ద్వారా గత సంవత్సరం నిర్మించిన పబ్లిక్ టాయిలెట్స్ వినియోగంలోకి వచ్చినప్పటికీ వాటిని ఎప్పటికప్పుడు శుభ్రపరచడంలో శ్రద్ధ వహించకపోవడం వల్ల మురుగునీరు, టాయిలెట్ వ్యర్థాలు రోడ్డుపైకి వచ్చి పాదచారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంటనే దీనిపై స్పందించి సంబంధిత అధికారులు శుభ్రం చేయించాలని కోరుతున్నారు.
ఇదివరకు చేస్తలేరు. ఆ మోరి సాఫ్ చేస్తే అవి వెళ్ళిపోతాయి కదా, అవి మోరి సాఫ్ చేసేదానికి కూడా లేరు. ఏమన్నాడు సాఫ్ మంచిగా ఉన్న వాటిని కూలగొట్టి గతంలో ఉన్న సర్పంచ్ గారు మొత్తం ఏదో అభివృద్ధి చేస్తా అని చెప్పి ఉన్నాయి పాతవి కూలగొట్టిండు, సంతోషమే. మళ్ళీ కొత్తవి కట్టడానికి 2 సంవత్సరాలు పట్టింది. దాని వెంబడ పడి పడి అడగంగా అడగంగా సెంటర్లో ఉన్నాయి, ఇక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనంగా అనంగా కట్టిండు. కట్టడానికి కూడా దానికి ఒక ప్రణాళిక లేకుండా కట్టిండ్రు. ఆ కట్టిన దాన్ని కూడా మెయింటెనెన్స్ లేకుండా ఈ రోజు పరిస్థితి చూస్తుంటే దాంట్లో ముసలోళ్ళు మాత్రం ఎక్కడానికి జనాలకు ఇబ్బందులు అవుతాయి. ఇది కట్టి అందరికి ఉపయోగపడాలి కానీ మాత్రం పబ్లిక్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి తయారైంది. దీన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని వెంటనే జిల్లా అధికారులు చేయాలి. ఇప్పుడు పంచాయతీ అధికారులు చేసేటట్టు లేరు. ఇది జిల్లా అధికారులు వెంటనే స్పందించి దీన్ని శుభ్రం చేయించాలని చెప్పి నేను ఒక మాజీ సర్పంచ్గా నేను చూడలేని పరిస్థితుల్లో దీన్ని నేను అందరి దృష్టికి తీసుకొస్తున్నా. తక్షణం స్పందించాలని చెప్పి నా కోరిక.